Hi friends, నేను మీ శ్రవణ్య. అందరు బాగున్నారా? ఈరోజు స్లిప్ ఈరోజు నేను స్లిప్ not ఎలా వేయాలో నేర్చుకుందాము, చైన్స్ ఎలా వేయాలో నేర్చుకుందాము. వీడియోలో చూద్దాం, నేర్చుకుందాం. ఈరోజు చైన్స్ ఎలా వేసుకోవాలని నేర్పిస్తాను. వీడియో మొత్తం చూడండి, ఓకేనా? బేసిక్ నే బేసిక్స్ నేర్చుకుందాము ఈరోజు నుంచి, ఓకేనా? టూ పాయింట్ ఫైవ్ ఎంఎం తీసుకున్నాను నీడిల్. థ్రెడ్ థ్రెడ్ తీసుకుని మల్టీ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇది ఎండింగ్ థ్రెడ్, ఇది వర్కింగ్ యార్న్, ఇది ఎండింగ్ ఎండింగ్ ఇది. కాబట్టి ఫస్ట్ స్లిప్ not ఎలా వేసుకోవాలంటే రెండు విధాలుగా చూపిస్తాను స్లిప్ not ఎలా వేయాలో. ఫస్ట్ ఇది వదిలేసి వర్కింగ్ థ్రెడ్ని తీసుకొని ఇలా వేలికి ఎక్స్ ఎక్స్ లాగా తిప్పుకోవాలి. ఎక్స్ వచ్చింది కదా, ఇలాగా వచ్చిన తర్వాత సేమ్ ఇది నీ ఈ నీడిల్ ఇలా తీసుకొని ఇదిగా వెనక్కి తిప్పాలి. తిప్పేసి తీసేసి స్లిప్ not వచ్చేసింది. ఇది స్లిప్ not, slip not అంటారు. ఇది మనం థ్రెడ్ మనకి నీడిల్కి స అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం నీడిల్ నీడిల్ మనకి బయటకు వచ్చేలాగా, నీడిల్ మనకి జరిగే విధంగా మనము ముడి స్లిప్ not అనేది అరేంజ్ చేసుకోవాలి ఇలాగా, ఓకేనా? ఇది ఈజీగా వచ్చేసిద్ది, వచ్చేసింది ముడి. మళ్ళీ వేస్తాను, మళ్ళీ ఒకసారి చూడండి. ఎండింగ్ యార్న్ ఇలా ఉంచేసుకొని వర్కింగ్ యార్న్ తీసుకొని, వర్కింగ్ యార్న్ అంటే మనం అల్లబోయేది ఇది వర్కింగ్ యార్న్, ఇది ఈ థ్రెడ్ ఎక్స్ లాగా తిప్పాలి. తిప్పి ఈ యార్న్ ఉంది కదా, ఈ పైన యార్ను ఈ కింద యార్న్ కింద యార్న్ నుంచి ఇలా తీయాలి. తీసి లాగాలి బయటికి, ఇలాగ ముడి వేయాలి, ఓకేనా? జాగ్రత్తగా చూడండి, స్లిప్ not పడిపోయింది. ఇంత పెద్దగా ఉంది కదా, మనకు స్టార్టింగ్లో మనకి నేర్చుకోవడానికి ఈ యార్న్ ఇలా నేర్చుకునేటప్పుడు మనకి ఇలాగే వస్తుంది, మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. సెకండ్ టైపు స్లిప్ యార్న్ చూపిస్తాను, ఇది ఈజీగా వచ్చేస్తుంది, ఓకేనా? స్లిప్ not second type థ్రెడ్ని కింద పెడుతున్నాను. మల్టీ కలర్ ఎందుకు తీసుకున్నానంటే ఈ డిఫరెన్స్ ఉంటుంది కదా, త్రీ కలర్స్ వచ్చాయి దీంట్లో, అందుకని క్లియర్గా కనిపిస్తుందని తీసుకున్నాను. ఇలాగా తీసుకోవాలి. ఇలా తీసుకొని యార్న్ ఉంటుంది కదా, యార్న్లో నుంచి కింద ఇలాగా తీసుకోవాలి, ముడిలాగా ఇలా వచ్చేస్తుంది. ఇంత పెద్దది వేసుకోము, మళ్ళీ మనం నీడిల్కి అడ్జస్ట్ చేసుకోవాలి. నీడిల్కి అడ్జస్ట్ చేసుకుంటే మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఎండింగ్ యార్న్ ఇలా ఉంచి వర్కింగ్ యార్న్ ఇలా తీసుకొని వర్కింగ్ యార్ని ఈ రింగ్లో నుంచి తీయాలి బయటికి. ఈ రింగ్లో నుంచి లోపలికి లా తీయాలి. తీసుకొని ఇలా వేయాలి. వేస్తే లాగేసేయాలి. లాగి ఇలాగ అడ్జ నీడిల్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది స్లిప్ not వచ్చేసింది.
ఈ చైన్ ఎలా వేసానో నెక్స్ట్ వీడియోలో చూపించ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను తీయలేదు, యాడ్ చేయలేదండి. అండ్ బాయ్ అండి. Thank you for watching.